వదిలే బిఎస్ఆర్బి, ఆర్ఆర్బి ఉన్నాయి. సెంట్రల్ గవర్నమెంట్ ఆడు డిగ్రీ వాళ్ళు.
వాయిస్ ఇచ్చేసాను.
ఎందుకు ఈరోజు నీ వాయిస్ ఇవ్వాలి, నీకు ఒక మాట చెప్పాలి.
వదిలేదానికి వెళ్ళారు.
వేదిక ఆధ్వర్యంలో ప్రతి నెల మూడో ఆదివారం దివ్యాంగులకు కూరగాయలు, గుడ్లు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ సేవా కార్యక్రమాలు మేము కొన్ని సంవత్సరాలుగా చేస్తున్నాం. అలాగే హాస్పిటల్లో ప్రతి నెల 9వ తేదీ కూడా చేస్తున్నాం. దీన్ని పదే పదే ఎందుకు చెప్తూ ఉన్నామంటే, ఇది చాలా సంవత్సరాలుగా, ఇది అయితే 3 సంవత్సరాలుగా చేస్తున్నాం, హాస్పిటల్లో అయితే 12 సంవత్సరాలుగా చేస్తున్నాము. కాబట్టి మాకు ఇది తృప్తినిచ్చే కార్యక్రమం. అందువల్ల మేము ప్రతిసారి గుర్తు చేస్తూ ఉంటాం. ఈ కార్యక్రమాలు మేము ఇన్ని సంవత్సరాలుగా చేయడానికి కారణం అనేక మంది దాతలు మాకు సహకరించడమే. ఈ నెల నేను సైతం అంటూ మా జనవిజ్ఞాన వేదిక ఉపాధ్యక్షుడు చెంచునారాయణ గారి కుమారుడు శరత్చంద్ర బర్త్డే సందర్భంగా నవంబర్ నెలని ఆయన ఈ స్పాన్సర్ చేయడం జరుగుతుంది. ఆ అబ్బాయికి మనందరం కూడా శుభాకాంక్షలు తెలపాలా. అందరూ హ్యాపీ బర్త్డే అని అంటే ఒకసారి.
Happy birthday to Sarath Chandra.
Okay, thank you. ఈ జన విజ్ఞాన వేదికగా మీకు అందరికీ మేము ప్రతిసారి విన్నవించుకునేది ఏంటంటే, మూఢనమ్మకాలకి దూరంగా మీ ఆరోగ్యాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు మా అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ గారికి ధన్యవాదాలు.
గౌరవ సభ్యులు, ఇక్కడికి చేసినట్టు అందరికీ కూడా జన విజ్ఞాన వేదిక శుభాకాంక్షలు, అందరికీ కూడా కృతజ్ఞతలు, నమస్కారాలు. ఈరోజు ఒక మంచి శుభదినం. ఏదైనా మంచి కార్యక్రమం జరిగేటప్పుడు శుభదినం చెప్తూ ఉంటాము. ఈరోజు మనకి ఇక్కడ ఈ పలసరుకులు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించేటువంటి డోనర్ వచ్చేసి మన ఉపాధ్యక్షులైనటువంటి చెంచునారాయణ గారు. ఈ చెంచునారాయణ గారు తన కుమారుడు, పెద్ద కుమారుడు తన బర్త్డే సందర్భంగా మనకు, మీకు, మాకు అందరికీ కూడా ఆతిథ్యం ఇస్తా అని చెప్పినారు అనమాట ఆయన.
వారికి ఇద్దరు పిల్లలు అన్నమాట. అయితే మంచి మనసులు ఉండేటువంటి వాళ్ళందరికీ కూడా మంచి పిల్లకాయలు ఉంటారు, మంచి విజ్ఞానం అనేటువంటిది కూడా ఉంటుందని సర్వసాధారణం పెద్దలు చెప్తూ ఉంటారు. అదేవిధంగా మా చంద్రన్న గారు వచ్చేసి మనసు చాలా నిష్కల్మష, ఏదైనా కార్యక్రమం జనవిజ్ఞాన వేదికలో ఇచ్చినట్లు చెప్పినట్లయితే ఎంతమంది తన కార్యక్రమం నిర్వర్తించి ఆ పని అయిన తర్వాతనే తన పని చేసుకునేటువంటి వాడు. అలాంటి వాళ్లకు ఒక మెడికల్ డాక్టర్గా మూడో సంవత్సరం అనుకుంటా, 4 సంవత్సరం పూర్తి చేసుకుంటాడు. త్వరలోనే మనందరికీ కూడా డాక్టర్గా తయారవుతున్నాడు అనమాట. మనం ఎవ్వరు కూడా భయపడబడలేదు, ఎందుకంటే మనకు డాక్టర్ ఒక ఆయన వస్తున్నాడు, మన జనవిజ్ఞాన వేదిక కుమారుడు. ఇంకొక ఆయన బిల్డింగ్లు కట్టేదానికి కూడా ఇంజనీర్ కూడా ఉన్నాడు, ఇంకొక ఆయన ఎంటబడి రెండవ కుమారుడు. కాబట్టి ఇలాంటి కుమారులు, మంచి కుమారులు కన్నందుకు చంద్రన్న గారికి, వారి కుటుంబానికి, పిల్లలందరికీ కూడా దేవుడు మంచి ఆయురారోగ్యాలు ఇచ్చేసి పిల్లకాయలు ఇంకా మంచి బాగా చదువుకొని మంచి అభివృద్ధి కావాలని చెప్పేసి దేవుణ్ణి ప్రార్థిస్తూ వారి కుటుంబానికి నా ఆశీస్సులు, అంటే పెద్దవాళ్ళైనా పర్వాలేదు, వాళ్ళందరికీ కూడా కుటుంబానికి కూడా ఆశీస్సులు ఇస్తానని చెప్పి దేవుడిని ప్రార్థిస్తున్నాను. అందులో మనకు ఈ జనవిజ్ఞాన వేదిక అనేటువంటిది మన రథసారథి ఉన్నాడు గూడూరు పట్టణానికి, మన జనవిజ్ఞాన వేదికకు. ఈ రథసారథి రథాన్ని నడిపేదానికి ఆయన ఎట్ట తిప్పితే అట్ట వంకులు తిరుగుతుంటుంది. కాబట్టి రోడ్డు మీద సక్రమంగా పోయిందనుకో, ఆ రోడ్డు మీద అన్నీ పనిచేస్తాయి, ఏ ఒక్కటి కూడా పని చేయినా పనిచేయవు. అలాంటి రథసారథి గూడూరు పట్టణంలో స్టేట్ లెవెల్లో జరిపించేదానికి అతని వెంటబడి మేమందరం ఉన్నాం. మా సభ్యులందరూ కూడా మంచి కార్యక్రమం ఏది ఇచ్చినా కూడా నిర్విఘ్నంగా తమ వంతు కృషి చేసి ఏ కార్యక్రమం ఎంత కష్టమైన కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా గూడూరు పట్టణ జన విజ్ఞాన తరఫున మన సభ్యులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
మూడో ఆదివారం రిటైర్డ్ ఎంప్లాయీస్ భవనం నందు దివ్యాంగులకు కూరగాయలు, గుడ్లు పంపిణీ చేస్తున్నాం. ఈ నెల జేవీ యూనిట్, గూడూరు యూనిట్ అధ్యక్షులు మరియు యూనిట్ అందరూ ఈ నెల నాకు అవకాశం ఇచ్చిన దానికి మొదటగా జేవీ యూనిట్కి ధన్యవాదాలు. అయితే ఈరోజు చేయడానికి కారణం పెద్దలు చెప్పారు. మా పెద్ద అబ్బాయి శరత్చంద్ర పుట్టినరోజు రేపు 19వ తేదీ. అందువల్ల ఈరోజు నా నవంబర్ నెల నేను చేస్తానని తీసుకున్నాను. నాకు అనుమతి ఇచ్చారు. అందరికీ ధన్యవాదాలు. మీరు విభిన్న ప్రతిభావంతులు. మీ మనసులో నుంచి ఏదైనా బలహీనంగా ఉంది అవయవం అంటే ఇంకొక దాంట్లో బలంగా ఉంటుంది. కాబట్టి ఆ మనసులో ఉన్న నెగిటివ్ ఫీలింగ్ తీసేసి ముందుకెళ్తూ మీలో చాలామంది ఉన్నారు.
డెలివరీ చేస్తున్నారు. అది చాలా కష్టమైన పని, అయినా చేస్తున్నారు. కొంతమంది బండిలోనే పండ్లు అమ్ముతున్నారు. నేను ఇంతకుముందు కూడా చెప్పాను, ఆ పండ్లు అమ్మే వాళ్ళ దగ్గర ఎలాంటి బార్గింగ్ చేయకుండా మనం అందరం పరిచయాలు చేయాలని. ఎండనక వాననక ఆ బండిలో పెట్టుకుని అమ్ముతున్నారు. మీ అందరికీ ధన్యవాదాలు. అయితే ఈరోజు ఈ గుడ్లు కూరగాయలు రొటీన్గా చేస్తున్నారు. కానీ మా అబ్బాయి బర్త్డే సందర్భంగా మీ అందరికీ ఒక్కొక్కరికి 5 వేరుశనగ ముద్దలు ప్యాక్ చేసి తెచ్చాను. అందరికీ ఇస్తాను. మీ అందరి ఆశీస్సులు మా అబ్బాయికి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు జేవీవీ ఆధ్వర్యంలో మా సోదరులు విభిన్న ప్రతిభావంతులైనటువంటి మా సోదరులందరికీ కూడా ఇది మూడో సంవత్సరం ఈ కూరగాయలు గుడ్లు పంపిణీ చేస్తున్నాం. ఈ నెలలో మా అన్నగారు అయినటువంటి చింతనారాయణ గారు వాళ్ళ అబ్బాయి డాక్టర్ చదువుతూ ఉన్నాడు. వారి పుట్టినరోజు ఈ నెలలో ఉంది కాబట్టి ప్రతి నెల నవంబర్ మా అన్నగారు ఈ ప్రోగ్రాంకి స్పాన్సర్ చేస్తున్నారు. కాబోతున్న డాక్టర్ గారికి కూడా ముందుగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాం. వారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అదనంగా కూరగాయలు గుడ్లతో పాటు అందరికీ కూడా వేరుశనగ ముద్దలు కూడా ఇవ్వటం జరుగుతుంది. అందుకు ముందుగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. ప్రతిసారి చెప్పుకున్నట్టుగానే మీరందరూ కూడా మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా శ్రద్ధ వహించండి. ఈ మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా ఉండండి. మీకేదన్నా లైఫ్లో స్థిరపడేదానికి మేము చేయగలిగే సహకారం ఉంటే ఎప్పుడైనా మీకు సహకరిస్తామని అనేక సార్లు చెప్పాం, మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నాం. ప్రత్యేకించి ఆర్టీసీ డిఎం గారు ఒక మాట మీ అందరికీ చెప్పమన్నారు. మీకు ఎవరికైనా బస్సులో కనుక పాసులు రాయితీలు ఇచ్చేటువంటి పాసులు లేకపోతే అవన్నీ డిఎం గారు ఇస్తానని మీకు చెప్పున్నారు. కాబట్టి మీకు ఎవరికైనా ఆర్టీసీలో ప్రయాణం చేసేదానికి ఆ పాసులు కనుక లేనట్లయితే మీ అందరికీ పాసులు ఇప్పించే ఏర్పాటు కూడా మేము చేస్తున్నాం. ఇప్పుడే తమ్ముడితో చెప్పాను, తొందరలో ఒక కార్యక్రమం పెట్టి డిఎం గారిని పిలిపించి మీ అందరికీ కూడా బస్ పాసులు ఇప్పించే ప్రయత్నం కూడా జేవీవీ తీసుకుంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని రాబోయే రోజుల్లో కూడా ఇంకా బాగా చేసేదానికి మా జేవీవీ సభ్యులందరూ కష్టపడతాం. మీకు ఒక సహకారాన్ని అందించేదానికి మేమందరం కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. మాకు చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమం చేయటం. మీకు ఒక చిన్న సహాయం మేము ఇచ్చినందుకు మేము చాలా ఆనందపడుతున్నాం. మీరెంత ఆనందపడుతున్నారో మాకు తెలియదు, కానీ మేము మాత్రం మీకు ఒక చిన్న సహకారం అందించినందుకు ఎంతో ఆనందపడుతున్నాం. ఈ కార్యక్రమాన్ని మా శక్తి మేర ఇంకా ముందు ముందు కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి మా అన్న కుమారుడికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you.
తీసుకో.
చూడు వెనకందరూ గ్రూప్ వస్తారు, చూస్తున్నాను కొంచెం సైడ్ రా, అందరూ వస్తున్నారు, నేను ఒకసారి చూసుకో.
గోపి తీసుకో టిఫిన్
ఎక్కువ
మైక్ ఎందుకు వాడలేదంటే మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగాయి.
చూడు రామా.
వాయిస్తే వాళ్ళ మైక్ రేంజ్కి వెళ్ళిపోయింది.
భానుశ్రీ రామ. తర్వాత ఆరూరు శ్రీనివాసు.
ఆగండి అమ్మా, ఫోటో
ఉండమ్మా ఉండమ్మా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు రండి, తొందరపడమాకండి. నేను చెప్తాను కదా, ఆరూరు శ్రీనివాస్ చెప్పాను కదా.
మా కూర్చోండి అందరూ, ఒక్కొక్కరు ఒక్కొక్కరు రండి, కూర్చోండి. నాగలింగం వల్లే రండి.
ఓకేనా? ఆరు
మా పక్కన రండి అమ్మా, ఫోటో
పక్క వెళ్ళిపోమ్మా.
ఎందుకు ఇది మోసం?
నా తీసావా?
మేడం సార్.
ఉండు బాయ్, ఉండు, నిమిషం ఉండండి. ఎందుకు తొందర ఎందుకు మీకు?
ఎందుకు ఫోటో అందరూ గ్రూపుల్లో పెట్టుకుంటాం, మన ఫోటో మనకు కావాలి కదా.
అందరికి ఉన్నాయి.
ఎవరో ఒకరు ఫోటో తీసుకున్నావా?
ఎక్కడా? ఓకేనా?
పట్టుకోమ్మా.
అందరూ బయట వస్తే గ్రూప్ ఫోటో ఒకటి తీసుకుందాం.
ఓకే.
నేను పట్టుకుంటాను.
పర్వాలేదు పర్వాలేదు.
వెనక సుబ్రహ్మణ్యం అంటా ఉన్నారు చూడు.
నీకు నేను అంటా.
వీడియో తీస్తున్నారు.